సార్ ఇలా 100 మంది కంటే ఎక్కువ ఉన్నారు సార్. నేను సైడ్ నాకు డోర్ కనబడతలేదు సార్. నేను బస్సు నడపాలి సార్. చెప్పండి, మీరే చెప్పండి. కాకపోతే మీ సైడ్ కూడా ఫోన్ అవుతాను సార్. అక్కడ లాస్ట్ దాకా మొత్తం స్టార్టింగ్ సార్. ఏమైనా అయితే జిమ్మదారు ఎవరు సార్? డ్రైవర్ అడుగుతారు మీరు ఎవరైనా కానీ. ఎందుకు ఎక్కుతున్నారు డ్రైవర్ అంటారు. మరి నేను ఎట్లా నడపాలి సార్ బస్సును? సైడ్ కనబడతలేదు, ఈ సైడ్ కనబడతలేదు. 50 మంది కాడ 110 మంది ఉన్నారు సార్ బస్సులో. సైడ్లో తీసి మొత్తం వీడియో పెట్టండి. సైడ్లో సీట్లో చూడండి, ఒక ఖాళీ ఉందా? ఇంత ఖాళీ లేదు సార్ బస్సు. నేను ఎట్లా నడపాలి సార్ బస్సును? నేను డ్రైవర్లో కాదా? ఏమైనా అయితే మమ్మల్ని అంటారు సార్. అందుకే ఆపేశాను. మరి ఏం చేయాలి?